Hello Interlink family members, ఈరోజు అయితే మనకి ఒక అఫీషియల్ పోస్టు, ఇంకా అంతేకాకుండా చాలామందికి ఉన్నటువంటి ఒక డౌట్, దాన్ని కూడా క్లారిఫికేషన్ అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం టాపిక్లోకి వచ్చినట్లయితే మనకి అఫీషియల్ పోస్ట్ వచ్చిందని అయితే చెప్పాను కదండి. అఫీషియల్ పోస్ట్కి సంబంధించి అయితే ఏముందంటే మనకి ఏదైతే మనకి ఇది ఒక క్రిప్టో టోకెన్ అనమాట, ఐటీఎల్జీ అనేది. ఈ క్రిప్టో టోకెన్కి సంబంధించి మనకి ఏమేమి బెనిఫిట్స్ అనేవి ఎస్సిసి అని అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ అని అయితే మనం చాలా సంస్థలు అయితే చూస్తూనే ఉంటాం. వాటిల్లో బాగా పేరున్నటువంటి సంస్థలలో ఇది ఒకటి అనమాట. కాబట్టి వాళ్ళ ద్వారా మనకు ఒక అప్డేట్ అనేది వచ్చింది. అది నేను నెక్స్ట్ అయితే చెప్తాను. దానికంటే ముందు చాలామంది ఏంటంటే వేరే వేరే టీంలో వాళ్ళు వచ్చి డౌట్స్ అడుగుతున్నారండి. మళ్ళీ మీ అప్లైనర్స్ ఉంటారు కదా, మీరు జాయిన్ చేసిన వాళ్ళని అడగండి అని అంటే ఏమో అదేంటండి అలా అంటారు అని అంటే, ఇలా ఎంతమంది కానీ కాల్స్ చేస్తే కొన్ని వందల మంది చేస్తుంటారు కదండి, మీలాగా ఒకళ్ళు ఇద్దరు కాదు. ఇంతమందికి ఆన్సర్స్ చెప్పుకుంటూ కూర్చోవాలంటే ఇక్కడ టైం అనేది ఎవరికి ఎక్కువగా ఉండదన్నమాట. అందరికీ కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటుంది, సమానంగానే ఉంటుందన్నమాట. కొంచెం మా టీంలో వాళ్ళైతే ఏంటంటే మాకు కొంచెం బెనిఫిట్ అనేది ఉంటుంది, మా వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మా లింక్ తీసుకున్నారని అయితే అర్థం. కాబట్టి వాళ్ళకి కొంచెం టైం అనేది కేటాయించగలుగుతాం. కానీ ఎక్కువ అంటే వేరే వాళ్ళ టీంలో జాయిన్ అయిన వాళ్ళకి మనం కాల్స్ ఎత్తి అందరికీ కూడా చెప్పాలంటే చెప్పలేం కదండి. మీరే ఒకసారి ఆలోచించండి. ఇంకొంతమంది ఏమో మీరు రెఫరల్ లింక్ ఎవరు తీసుకున్నారండి అని నేను అడుగుతుంటే, మేము జస్ట్ ప్లేస్టోర్లో డౌన్లోడ్ చేసుకుని వాడుతున్నామండి, మేము ఎవరిది కూడా తీసుకోలేదు అని అయితే చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనం థౌజండ్ టోకెన్స్ అనేవి మనకి స్పాట్లో వెంటనే రావాలి అనుకుంటే ఒక ఆప్షన్ అనేది చేయాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎవరైతే ఇంకా రెఫరల్ లింక్ తీసుకొని వాళ్ళు జాయిన్ అవ్వని వాళ్ళందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యేలాగా నేను స్క్రీన్ రికార్డింగ్తో ఒక వీడియో అనేది తీశాను, అందరికి కూడా యూజ్ అవుతుంది. ఇది చూడండి ఒకసారి. దీనికి ముందు ఒక ప్రాసెస్ చేయాలండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని మీరు ఫేస్ వెరిఫికేషన్ అనేది చేయాలన్నమాట. ఆ తర్వాత చేసే ప్రాసెస్ ఇది. మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది కదా, నాలుగు ఆప్షన్స్ ఉంటాయి కింద, ఇక్కడ చూసుకోవచ్చు. ఇలాగా గ్లోబు, హోము, ఇట్లాగా మనకి సెట్టింగ్స్ అనేవి ఉంటాయి. వీటిలో సెకండ్ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి మైన్ ఐటీఎల్జీ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయాలండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ హ్యూమన్ హ్యాష్ పవర్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను సర్కిల్లో వేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ తీసుకున్నాను కాబట్టి నాకు ఇలా కనిపిస్తుంది. కానీ మీరైతే ఏం చేయాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కోడ్ అనేది ఇచ్చాను కదా, ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక్కడ చూసుకుంటే seven zero three two six two zero seven zero nine అని ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ మీరు సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీకు వెంటనే థౌజండ్ టోకెన్స్ అనేవి ఫ్రీగా యాడ్ అవుతాయండి. ఇలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాలన్నమాట, లేకపోతే మీకు యాడ్ అవ్వవు. ఇంకా ఎవరైతే నా లింక్ తీసుకుంటారో, నా రెఫరల్ కోడ్ తీసుకుంటారో వాళ్ళకి నా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చండి, మీకైతే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి ఇదైతే గమనించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంక ఇప్పుడైతే అఫీషియల్ పోస్ట్ వచ్చిందని చెప్పాను కదండి మనకి ఎస్ఈసికి సంబంధించి, అదేంటో ఇప్పుడు చూద్దాం. ఎస్ఈసి అంటే ఏంటంటే ఇందాక ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, సెక్యూరిటీ ఇక్కడ మనకి ఎక్స్చేంజ్ కమిషన్ అనమాట. ఇక్కడ కస్టడీ నియమాలను మారుస్తుంది. దీని అర్థం ఐటీఎల్జీకి ఏమిటి? ఐటీఎల్ త్వరలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోలో కనిపించగలదా? గతంలో ముఖ్యంగా గ్యారీ జెన్స్లర్ నాయకత్వంలో కఠినమైన నియంత్రణ అడ్డంకులు అనేక టోకెన్లను, ముఖ్యంగా సంస్థాగత పోర్ట్ఫోలియో లేని వాటిని పూర్తిగా అర్హత కలిగిన మరియు సమ్మతి పద్ధతిలో సంరక్షించటం కష్టతరం చేశాయి. అంటే మనకి ప్రీవియస్గా చూసుకుంటే ఇప్పుడు మన ఐటీఎల్జీ అనేది టోకెన్ అనమాట. ఇది ఇది టోకెనే కదా మనం ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటున్నాం. ఇలాంటి టోకెన్స్ ప్రీవియస్గా కూడా కొన్ని వచ్చాయి, కానీ వాటిని ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడానికి కొన్ని కఠినమైనటువంటి రూల్స్ అనేవి పెట్టడం వల్ల అవి అలాగే ఆగిపోయాయని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా డిజిటల్ ఆస్తి అదుపుకు ఇక్కడ మనకి ఎస్ఈసి యొక్క కొత్త విధానంలో ప్రకృతి దృశ్యం మారుతుంది. కంపెనీలను ఆమోదయోగ్యమైన సంరక్షణలుగా గుర్తించడం ద్వారా టోకెన్లు ఇప్పుడు అందు అదుపులో ఉంచడానికి స్పష్టమైన చట్టపరమైన ఆధారాన్ని కలిగి ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మన టోకెన్ లిస్ట్ అవ్వాలంటే వాటికి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. ఆ రూల్స్ అనేవి ఒకప్పుడు చాలా కఠినంగా, ఎక్కువ కొంచెం కష్టంగా, డిఫికల్ట్గా అయితే పెట్టారు. ఇప్పుడు ఆ రూల్స్ అనేవి కొంచెం సింప్లిసిటీ అంటే కొంచెం కాంప్లెక్స్ నుంచి సింప్లిఫై అయితే చేశారని అయితే చెప్తున్నారు అనమాట. అంటే మనకి లిస్ట్ అవ్వడానికి ఎక్కువ శాతం ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అనేది లేదని అయితే చెప్తున్నారు.
ఇంకా సంస్థాగత మూలధనాన్ని అన్లాక్ చేయడం. గతంలో చాలా నిధులు అర్హత కలిగిన కస్టోడియన్ అవసరాన్ని తీర్చలేకపోవడంతో ఎక్స్పోజర్ పొందడానికి వెనుకబడ్డాయి. ఇప్పుడు కాయిన్ బేస్, యాంక యాంకరేజ్ లేదా ఇక్కడ రాష్ట్ర ఆమోదించబడినటువంటి బ్యాంకుల వంటి సంస్థలు గుర్తింపు పొందినట్లయితే నిధులు తమ పోర్ట్ఫోలియోలకు టోకెన్లను మరింత సులభంగా జోడించగలదు. అంటే యుఎస్కి సంబంధించి కొన్ని బ్యాంక్స్ ఉంటాయండి, వాటికి త్వరగా అప్రూవ్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి బ్యాంక్స్ కనుక మన ఐటీఎల్కి సంబంధించి రెండు కూడా కొలాబరేట్ అయినట్లయితే మనకి సురక్షితంగా మొత్తం ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి ఐటీఎల్ ఆశయానికి దీని అర్థం ఏమిటి? చారిత్రాత్మకంగా ఐటీఎల్ ఇక్కడ ఈటీఎఫ్ మార్గాన్ని అనుసరించడం మరియు ఎన్వైఎస్సి లేదా ఎన్ఏఎస్డిఏక్యూ లిస్టింగ్ సంస్థలో కలిగి ఐటీఎల్ని వ్యూహాత్మక ఆస్తి రిజర్వ్గా అనుసంధానించడంపై దృష్టి పెట్టింది. ఈ కస్టడీ మార్పుతో ఐటీఎల్ని ఇప్పుడు హెడ్జ్ ఫండ్ నుంచి పెన్షన్ల వరకు సం సంస్థాగత పెట్టుబడి పోర్ట్ఫోలియోలో నేరుగా చేర్చవచ్చు. అంటే మన ఐటీఎల్ అనేది ఈ యొక్క టోకెన్ వచ్చేసి పోర్ట్ఫోలియోలో ఖచ్చితంగా వెళ్తుంది అని అయితే చెప్తున్నారు. దీనివల్ల మనకి ఎక్స్చేంజ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇందాక మనం చదువుకున్నాం కదా, ఏవైతే పోర్ట్ఫోలియో కలిగి లేవో వాటికి చాలా రూల్స్ అయితే పెట్టి ఆగిపోయాయని. అదేవిధంగా ఇప్పుడు మనకి ఐటీఎల్లో ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవని అయితే చెప్తున్నారు. ఇది ఐటీఎల్ రిజర్వ్ను స్థాపించడాన్ని కూడా చాలా సులభతరం చేస్తుంది. ఇంకా నిధులు మరియు ఈటీఎఫ్ ఐటీఎల్ సంప్రదాయంలో ఒక వ్యూహాత్మక ఆస్తిగా మారడానికి మార్గం గమనం చేస్తుందని అయితే చెప్తున్నారనమాట. అంటే మనకి ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడానికి ఏవైతే రూల్స్ ఉన్నాయో వాటిలన్నిటికి కూడా టిక్ మార్క్స్ అయితే వచ్చేసాయి, అన్నీ కూడా మనకి జరుగుతాయని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మాగెలాన్ ఫండ్, బెర్క్ షైర్ హాత్వే లేదా ఇక్కడ గ్లోబల్ పెన్షన్ ఫండ్స్ వంటి పెట్టుబడి దిగ్గజాలు తమ కేటాయింపులో భాగంగా టోకెన్లను సజావుగా ఉంచుకోగల భవిష్యత్తును ఊహించుకోండి. ఆ ప్రపంచంలో ఐటీఎల్ క్రిప్టో ఆర్థిక వ్యవస్థ యొక్క నిజమైన బ్లూ చిప్ ఆస్తిగా మారే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇక్కడ మనకి క్లారిటీ ఇచ్చేశారు, మన ఐటీఎల్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఖచ్చితంగా మనం దీంట్లో సక్సెస్ అవ్వచ్చు అని అయితే చెప్తున్నారనమాట. ఇది మనకు వచ్చినటువంటి అఫీషియల్ పోస్ట్ అండి. ఎప్పటికప్పుడు కూడా మన ఇంటర్లింక్కి సంబంధించి మీరు మైనింగ్ చేసుకుంటూ ఉండండి. మన గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నాతో పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వెంటనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఇంటర్లింక్ సంబంధించి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా ప్లే స్టోర్లో రీ రీడైరెక్ట్ అవుతుంది. యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకొని రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసి ఫేషియల్ వెరిఫికేషన్ కూడా ఎలా చేసుకోవాలనేది నేను వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మీరైతే చేయండి ప్రాసెస్. లాస్ట్లో ఈ కోడ్ అనేది ఎంటర్ చేస్తే మీకు థౌజండ్ టోకెన్స్ అనేవి యాడ్ అవుతాయండి. Thank you, thank you very much.